హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీషోలో కాటన్ సిల్క్ గద్వాల్ శారీస్ చూపించాలనుకుంటున్నాను. వీటిలో కలర్స్ చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసి mango and red colour border అండి, గోల్డ్ ఎలిఫెంట్స్ వచ్చేసింది. ఇది ఒరిజినల్ పిక్ అండి, సేమ్ యాజ్ it is అలానే ఉంది. ఇది వచ్చేసి ఫోటో పిక్. వీటి కాస్ట్ వచ్చేసి 400 అండి. ఇవి టోటల్గా ఫంక్షన్ వేర్ కానీ వెడ్డింగ్ కలెక్షన్ చాలా బాగున్నాయండి ఇవి. వీటి రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి లెమన్ అండ్ గ్రీన్ పింక్, ఇది కూడా లెమన్ అండ్ బ్రౌన్. కలర్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక్క కలర్ కాదండి, మల్టిపుల్ మల్టిపుల్ కలర్స్ రివర్స్ అయ్యి అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి ఫోటో పిక్స్ అండి. ఇది వచ్చేసి original pic, same as it is అలానే ఉంది. Ash with brown colour with gold elephants. ఇది కూడా ఒరిజినల్ పిక్కేను. ఇవి కూడా ఒరిజినల్ పిక్స్ అండి. బట్ ఇవి ash with gold colour and black colour border and gold colour elephants. Cost అయితే చాలా తక్కువే అండి, 400. బట్ ఎలిగెంట్ లుక్ వస్తున్నాయండి ఇవి. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే ఈ శారీస్ చాలా బాగా నచ్చాయి. కొంచెం మదర్ ఏజెస్ ఉన్న వాళ్ళకైతే ఈ శారీస్ చాలా బాగా సెట్ అవుతాయి అనిపిస్తుంది నాకు. ఇది వచ్చేసి green with blue colour border అండి, విత్ గోల్డ్ కలర్ ఎలిఫెంట్స్. ఇవన్నీ ఫోటో పిక్స్ అండి. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి. రిసీవ్ అయిన తర్వాత వచ్చిన ఫోటో పిక్ అది మనకి సేమ్ అలానే ఉంది. ఇది కూడా ఒరిజినల్ పిక్కేను. ఇది వచ్చేసి photo pic, lemon colour with black colour gold elephants. ఇవి ఫోటో ఒరిజినల్ పిక్స్ ఇవి. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి. ఇది కూడా సేమ్ అలానే ఉంది డిటో అసలుకి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది green and pink with gold colour elephants. ఇవన్నీ ఫోటో పిక్స్ అండి. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి, సేమ్ అలానే ఉంది. కలర్ అయితే చాలా బాగుంది అనిపిస్తుంది, అట్రాక్టివ్గా కూడా ఉంది. ఇవన్నీ ఒరిజినల్ పిక్స్ అండి. ఇది కూడా ఒరిజినల్ పిక్కేనా. ఇది వచ్చేసి లైట్ పింక్ డిఫరెంట్ షేడ్ ఉంది. ఇది కలర్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ కలర్స్ చాలా రేర్గా అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి ఫోటో పిక్స్. ఇవి వచ్చేసి ఒరిజినల్ పిక్స్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు మరిన్ని వీడియోస్ ఇలాంటివి కావాలంటే కామెంట్ చేయండి. Thank you, keep watching.